నుదుట పెట్టుకునే సింధూరాన్ని హనుమంతుడు తన ఒళ్ళంతా ఎందుకు పూసుకుంటాడో మీకు తెలుసా? రావణాసురుని అంతం చేసిన తర్వాత రాముడు సీతాదేవిని అయోధ్యకు తీసుకొస్తాడు. అలాగే హనుమంతుడు కూడా అయోధ్యకు వస్తాడు. హనుమంతుడు శ్రీరాముడికి మహాభక్తుడు. శ్రీరాముడి సంతోషమే హనుమంతుడి జీవిత లక్ష్యం. ఒక రోజు సీతాదేవి ఆమె నుదుటిపైన సింధూరం పెట్టుకుంటుంది. అప్పుడు హనుమంతుడు సీతాదేవిని చూసి ఇలా అడిగాడు, అమ్మా, మీరు ఈ సింధూరం ఎందుకు పెట్టుకుంటున్నారని. అప్పుడు సీతాదేవి ఇలా చెప్పింది, ఈ సింధూరం పెట్టుకోవడం వల్ల నా భర్త శ్రీరాముడికి ఆయుష్, ఆరోగ్యం, విజయం వస్తాయి, అందుకే పెట్టుకుంటున్నా అని చెప్పింది. ఇది విన్న హనుమంతుడు ఆనందించాడు. ఆయన మనసులో ఒక ఆలోచన వచ్చింది. నుదుటిపైన కొంచెం సింధూరం పెట్టుకుంటేనే రాముడికి మేలు జరుగుతుందంటే, నేను ఒళ్ళంతా సింధూరం రాసుకుంటే రాముడికి ఇంకా ఎక్కువ మేలు కలుగుతుంది కదా అని అనుకున్నాడు. అప్పుడు ఆలస్యం చేయకుండా హనుమంతుడు తన ఒళ్ళంతా సింధూరం రాసుకున్నాడు. ఇది ఆయన భక్తికి, త్యాగానికి నిదర్శనం. హనుమంతుడికి తన శరీరం, తన ఆనందం, తన బాధ ఏదీ ముఖ్యం కాదు. రాముడి క్షేమమే ఆయనకు ముఖ్యం. అప్పటి నుంచి హనుమంతుడు తన శరీరం మొత్తం సింధూరం రాసుకున్నాడు. ఈ విషయం మీలో ఎంతమంది తెలుసు? కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.